తూర్పుగోదావరి జిల్లా దేవరపల్లి మండలం గౌరీపట్నం దుద్దుకూరు ప్రాంతాలలో స్టోన్ క్రషర్ల వద్ద మెటల్ లోడింగ్ చేసే ట్రాక్టర్లపై పనిచేస్తున్న కార్మికులకు నూతన వేతన ఒప్పందం కొరకు బుధవారం దుద్దుకూరు యూనియన్ ఆఫీస్ వద్ద కార్మికుల సమావేశం మస్తాన్ అధ్యక్షతన నిర్వహించి అనంతరం 14 డిమాండ్స్ తో కూడిన నోటీసు ట్రాక్టర్ యజమానుల సమన్వయకర్తలు యాగంటి సత్యరాజు, జి రామకృష్ణరాజులకు గౌరీపట్నంలో అందజేయడం జరిగింది. క్రషర్ల వద్ద లోడింగ్ చేసిన కార్మికులు నిరంతరం పొల్యూషన్లో డ్యూటీలు నిర్వహిస్తున్న వారికి మెరుగైన వేతన ఒప్పందం జరిపించాలని, కార్మికులకు మాస్కులు, బెల్లం, అరటి పళ్ళు, హెల్మెట్ లాంటి రక్షణ పరికరాలు ఇవ్వాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రాక్టర్ యూనియన్ అధ్యక్షులు కార్తీక్ సామేలు, రాజు, సుబ్రహ్మణ్యం, వెంకటేష్, కోటి పీకేఎస్ జిల్లా కమిటీ సభ్యుడు గంట కృష్ణ, యజమానుల తరపున యాగంటి సత్యరాజు, రామకృష్ణరాజు తదితరులు పాల్గొన్నారు.
బాగా ఇబ్బందుల్లో ఉన్నాం. సగం మూడు వంతులు ఇండస్ట్రీలు అయితే మూసేశారు. 100కి 10 క్రషర్లే తిరుగుతున్నాయి. 10 క్రషర్లు కూడా కానా కష్టమే తిప్పగలుగుతున్నాం. ఆ విధంగా చేసేటప్పుడు అగ్రిమెంట్ అంటే తప్పదు, ఎంతో కొంత చేసి పెంచి వాళ్ళకి మా దగ్గర మమ్మల్ని మా మీద ఆధారపడి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎంతో కొంత పెంచి చేద్దామని చెప్పేసి ఓనర్లు అందరం కలిసి కూర్చుని ఒకసారి మీటింగ్ పెట్టుకుని ఒప్పందానికి చేసుకుని కార్మిక నాయకులతో కలిసి కూర్చుని ఒప్పందం చేసుకుందామని అనుకున్నాం.
నా పేరు మస్తాన్, ప్రగతిశీల కార్మిక సమాఖ్య. ఈ రోజున మరి క్వారీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి లోడింగ్ ట్రాక్టర్ డ్రైవర్ల నూతన వేతన ఒప్పందం కోసం యజమానులకు 14 డిమాండ్స్తో కూడినటువంటి నోటీస్ ఇవ్వడం జరిగింది. ఈ క్వారీ పరిశ్రమలో సుమారుగా 100 మంది పైగా ఈ లోడింగ్ ట్రాక్టర్ డ్రైవర్లు పనిచేస్తూ ఉన్నారు. వీరికి 3 సంవత్సరాలకు ఒకసారి వేతన ఒప్పందం జరుగుద్ది. వీరికి మెరుగైన వేతనాలు ఇవ్వాలి. అలాగే ఈ పొల్యూషన్ డస్ట్లో పనిచేస్తారు కాబట్టి వీళ్ళకి మాస్కులు, అరటిపళ్ళు, బెల్లం, అదేవిధంగా డ్యూటీలో ప్రమాదం జరిగితే మరి జనతా పాలసీ, అలాగే గాయపడితే వైద్యం చేయించి సగం జీతం ఇవ్వటం, అదేవిధంగా సేఫ్టీ మెథడ్స్, ఇతర అన్ని అంశాలతో కలిపి 14 డిమాండ్స్ తోటి ఇవాళ మరి ఈ లోడింగ్ ట్రాక్టర్ యజమానులైనటువంటి యాగంటి సత్యరాజు గారు, అలాగే బాలాజీ కస సంబంధించినటువంటి రామకృష్ణరాజు గారికి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి మా కార్మికుల న్యాయమైన డిమాండ్స్ యజమానులు పరిశీలించి జాయింట్ మీటింగ్ వేసి లోడింగ్ ట్రాక్టర్ డ్రైవర్లకు మెరుగైన వేతన ఒప్పందం జరిపించాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము యజమానులు కోరుతా ఉన్నాం.